Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కమల్ అయితే అవని కోసం ఇంకా దయాకర్ ఇంటికి వస్తాడు. వదిన త్వరగా బయలుదేరు అని చెప్పి కమల్ చాలా సంతోషంగా ఇంకా అవనిని రమ్మని పిలుస్తాడు. అవని అయితే, కన్నయ్య ఏమైంది, ఎక్కడికి రమ్మంటున్నావు, అసలు నువ్వేంటి అంత కంగారు పడుతున్నావు అని అంటుంటే, వదిన నిన్ను తీసుకురమ్మని ఇంట్లో అమ్మ నాన్న అలాగే అన్నయ్య అందరూ అందరూ నిన్ను తీసుకురమ్మని పంపించారు అని అంటూ ఉంటే దానికి అవని అయితే, కన్నయ్య ఏం మాట్లాడుతున్నావు, నన్ను నన్ను ఇంట్లో వాళ్ళు తీసుకురమ్మని పిలవడం ఏంటి అని అంటుంటే, నువ్వు రా వదినా నీకే అర్థమవుతుంది కదా అని చెప్పి ఇక కమల్ అయితే అవని చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్తాడు. ఇంకా అది చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ప్రణతి అయితే, నాకెందుకో కంగారుగా ఉంది, ఇంట్లో వాళ్ళందరూ వదిన్ని రమ్మని పిలుస్తున్నారంటే మళ్ళీ అక్కడ ఏం గొడవ జరుగుతుందో అని చెప్పి ఇక ప్రణతి మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న భరత్ అయితే అక్కతో పాటు నేను కూడా వెళ్తాను అని చెప్పి ఇక తను కూడా అక్కడి నుంచి కారు వెనకే వెళ్తుంటాడు. ఇంతలో అవనిని చూసి అవనిని ఇంటికైతే తీసుకొస్తారు. అవనిని చూసిన ఆరాధ్య అమ్మా అని పరిగెత్తుకుంటూ అవనిని గుండెలకి హత్తుకుంటుంది. అలాగే అక్షయ్ అయితే, రావని లోపలికి రా, నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అవనికి ఏమీ అర్థం కాదు. ఉన్నట్టుండి అందరిలో ఈ మార్పేంటని అవని షాక్ అయిపోతుంది. ఇక అక్షయ్ అయితే అవనిని తీసుకుని లోపలికి వెళ్తాడు. అవనిని చూసిన రాజేంద్ర, రామా రా, ఎలా ఉన్నావు అని అంటుంటే, మావయ్య గారు ఇదంతా కల నిజమా, మీరు మీరు నన్ను రమ్మన్నారా అని అంటుంటే, అవును నేనే కాదు మీ అత్తయ్య కూడా నిన్ను రమ్మని పిలిచింది అని చెప్పడంతో ఇక పక్క నుంచి పార్వతి, అవును నేనే నిన్ను రమ్మని పిలిచాను, ఇంతవరకు జరిగినవన్నీ మర్చిపోదాం, ఇక నుంచి అందరం కలిసి సంతోషంగా ఉండాలని నిన్ను రమ్మన్నాము అని చెప్పడంతో ఆ మాటలకి రాజేంద్ర, అవును అవును అవని, ఇంతవరకు ఇంట్లో ఎన్నో గొడవలు జరిగాయి, కానీ వాటన్నింటినీ మర్చిపోయి అందరం కలిసి సంతోషంగా ఉందామని నిన్ను పిలవమని పల్లవి కూడా చెప్పింది అని చెప్పడంతో ఒక్కసారిగా అవనికి ఏమీ అర్థం కాదు. ఏంటి నన్ను ఇంటికి రమ్మని పల్లవి చెప్పిందా అని చెప్పి ఇక అవని ఆశ్చర్యపోతూ ఇంకా పల్లవి వైపు చూస్తుంది. ఇంతలో రాజేంద్ర, చూడు ఏదో చిన్నోళ్ళు ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు. తెలిసి తెలియక పెళ్లి కాకముందు ఎన్నో తప్పులు చేశారు. వాటన్నింటినీ పెద్దవాళ్ళు క్షమించి విడిచిపెట్టాలి. చూడు, ప్రణతిని మీ తమ్ముణ్ణి కూడా ఇక్కడికి తీసుకురా, వాళ్ళిద్దరికీ మళ్ళీ మనందరం కలిసి పెళ్లి చేద్దాం అని చెప్పడంతో ఒక్కసారిగా అవనికి దిమ్మ తిరిగిపోతుంది. అదే టైంలో భరత్ అయితే లోపలికి వస్తాడు. భరత్ని చూసిన ఇంకా కమలైతే అదిగో మన ప్రణతి పెళ్లి చేసుకున్న భరత్ కూడా వచ్చేశాడు అని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న రాజేంద్ర, భరత్ ఏంట్రా భరత్, అల్లుడు గారిని పట్టుకొని బావా అని పిలవాలి అని చెప్పి ఇంకా రాజేంద్ర రాలుడు కూర్చో అని చెప్పి ఇంకా భరత్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోపెట్టి మర్యాదలు చేస్తుంటారు. అవనికి ఏమీ అర్థం కాదు. ఇంకా పల్లవి అయితే ఇప్పుడు ఇప్పుడు బాగా ఇరుక్కున్నావు, కుడుతులో పడ్డ ఎలక పిల్లలాగా గిలగిల కొట్టుకు సస్తావు. ఇక నీ తమ్ముడికి అలాగే ప్రణతికి పెళ్ళి ఎట్లా జరిపిస్తావో నేను చూస్తాను అని చెప్పి ఇంకా పల్లవి అంటూ ఉంటే అప్పుడే మనకి నిజం అర్థమవుతుంది. ఇంతవరకు ఈ కథ అల్లిందే పల్లవి అని. ప్రణతి జీవితం నాశనం అవ్వడానికి, అలాగే ప్రణతి ప్రేమించిన వ్యక్తి ప్రణతికి దూరం అవ్వడానికి కారణం ప్రశాంత్ అని, ఆ ప్రశాంత్ మిస్ అవ్వడానికి కారణం పల్లవి అన్న నిజం అప్పుడే బయటపడుతుంది. ఇక పల్లవి అయితే వాళ్ళందరినీ చూసి ఇప్పుడు ఇప్పుడు అవని ఏంటో మీ అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే నిజంగానే ప్రణతిని ప్రేమించింది భరత్ కాదు, అలాగే పల్లవి మెడలో సారీ ప్రణతి మెడలో తాళి కట్టడానికి వాడెందుకు సిద్ధంగా ఉంటాడు? ఎవడో శంకుస్థాపన చేసిన దాన్ని వీడెందుకు పూర్తి చేస్తా అంటాడు? దీని మెడలో వీడెందుకు తాళి కడతాడు? ఇదంతా చూస్తుంటే అవని ఇప్పుడే అందరి ముందు నిజం బయట పెట్టాలి. లేకపోతే ప్రణతిని మోసం చేసిన వాడినైనా తీసుకొచ్చి అందరి ముందు నిలబెట్టాలి. ఏం చేస్తుందో చూద్దాం అని చెప్పి ఇంకా పల్లవి అయితే అలానే చూస్తూ, ఏంటక్కా నువ్వేం మాట్లాడట్లేదేంటి? అందరం కలిసి సంతోషంగా ఉండాలని అందరం ఆశపడుతున్నాం. మేమందరం ప్రణతిని ప్రణతి పెళ్లి చూడాలని ఆశపడుతున్నాం. అందుకే నీ తమ్ముడు భరత్కి అలాగే ప్రణతికి మళ్ళీ పెళ్లి చేయాలి అనుకుంటున్నాం అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది.
ఏంటి ఇది నిజంగానే ప్రణతి మీద ఉన్న అభిమానంతోనే ఇలా మాట్లాడుతుందా, లేకపోతే దీనిలో కూడా ఏదైనా కుట్ర ఉందా అన్నట్టుగా ఇంకా అవని అయితే ఆశ్చర్యపోతూ చూస్తుంది. పక్కన ఉన్న అక్షయ్, ఏంటవని ఇంట్లో అందరం ఎన్ని మాటలు మాట్లాడుతున్నా నువ్వు నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడవేంటి అని అంటూ ఉంటే ఇంకా అక్కడే ఉన్న పల్లవి ఒక్కసారిగా అందరం పిలిచి ఇంత మంచి శుభవార్తని చెప్పాం కదా, ఆనందంలో అవని అక్కకి నోటి నుంచి మాటలు రావట్లేదేమో అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలకి అవని అవును అవును అసలు మీరు నన్ను ఇక పిలవరేమో అనుకునే ప పరిస్థితుల్లో అందరూ నన్ను పిలిచేసరికి సంతోషంతో నోటి నుంచి మాటలు రావట్లేదు అని చెప్పి అవని మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న కమల్, అయ్యో వదిన, ఈ రోజు నుంచి మనందరం సంతోషంగా ఉండొచ్చు, బాధలనే చోటే అన్న మాటే మన నుంచి చాలా దూరంగా ఉంటుంది. సరే నాన్న, నేనెళ్ళి మన ప్రణతిని కూడా తీసుకొచ్చేస్తాను అని అంటూ ఉంటే ఇంకా అవని అయితే, ఆగు కమల్, ఆవేశపడకు, అది మా మా మావయ్య గారు ప్రణతి పెళ్ళి కొద్ది రోజులు వాయిదా వేస్తే బాగుంటుందేమో అని అంటుంటే ఇక పక్కన ఉన్న పార్వతి, ఏ ఎందుకు, అసలే ఇప్పుడు తను కడుపుతో ఉంది, కొద్ది రోజులు వాయిదా వేస్తే తను కడుపుతో ఉందన్న సంగతి నలుగురికి తెలుస్తుంది, అందుకే ఇప్పుడే రెండు రోజుల్లో వాళ్ళిద్దరికీ పెళ్లి ముహూర్తం పెట్టించాను, అందరం కలిసి దగ్గరుండి తన పెళ్లి జరిపించాలని ఆశపడుతున్నాం. చూడు, నువ్వు ఎన్ని చేసినా నిన్ను క్షమించి ఇంటికి తీసుకొచ్చానంటే దానికి కారణం కేవలం ప్రణతిని నీ కూతురిలాగా నీ దగ్గరే ఉంచుకున్నావని, అలాగే తనకి ఎట్లాంటి కష్టం రాకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నావని అని చెప్పడంతో దానికి రాజేంద్ర, నువ్వు వాగు పార్వతి అని చెప్పి అవని దగ్గరికెళ్ళి, చూడు అవని, ఆవేశంలో నేను నిన్ను షూట్ చేయబోయాను, నీకు తగిలిన గాయం మరెక్కడో తగిలితే నేను చేసిన తప్పుకి జీవితాంతం కుమిలిపోయి ఉండేవాణ్ణి, కానీ దేవుడి దయవల్ల అట్లాంటిదేది జరగలేదు. నువ్వు అదే మనసులో పెట్టుకుని ఇట్లా మాట్లాడుతున్నావా అని అడగడంతో, అయ్యో మావయ్య గారు అలా మాట్లాడతారేంటి, మీరిదంతా కావాలని చేయలేదు కదా, ఏదో అనుకోకుండా అలా జరిగిపోయింది, కానీ ప్రణతి అని అంటుంటే చూడక్క, ప్రణతితో మేం మాట్లాడతాం, నువ్వేం కంగారు పడక్కర్లేదు. నేను కమల్ బాబా వెళ్ళి ప్రణతిని తీసుకొస్తాం, బాబా మనిద్దరం వెళ్దాం పదా అని చెప్పి ఇక పల్లవి అలాగే కమల్ ఇద్దరూ కలిసి ప్రణతి కోసం వెళ్తారు. ప్రణతిని తీసుకుని ఇక అక్కడి నుంచి ఇంటికైతే వస్తారు. ప్రణతి అయితే కమల్తో, అన్నయ్య నిజంగానే అమ్మ వాళ్ళు మమ్మల్ని అక్కడ ఉండడానికి ఒప్పుకున్నారా లేకపోతే అని అంటుంటే పక్క నుంచి పల్లవి, చూడు చూడు ప్రణతి, నువ్వు ప్రతిసారి తప్పుగానే ఎందుకు ఆలోచిస్తున్నావు? నువ్వు ఆ ఇంటి ఆడపిల్లవి, నువ్వు కష్టపడుతుంటే చూస్తూ ఎట్లా ఊరుకుంటావు అనుకుంటున్నావు? నీకు ఎట్లాంటి కష్టం రాకూడదని నిన్ను అలాగే అవనిని క్షమించి మావయ్య గారు అలాగే అత్తయ్య ఇంటికి రమ్మన్నారు అని చెప్పి ఇక ప్రణతి మాట్లాడుతుంటే ప్రణతి మా సారీ పల్లవి మాట్లాడుతుంటే పల్లవి మాటలకి ప్రణతి చాలా ఆనందపడుతుంది. ఇక వెంటనే కారు దిగి ప్రణతి లోపలికి వెళ్ళి అమ్మా నాన్న అని చెప్పి వాళ్ళిద్దరినీ హక్ చేసుకుంటుంది. ఇంకా పార్వతి ప్రణతిని దగ్గరికి తీసుకుని, ఎందుకే ఎందుకే ఇట్లాంటి తప్పు చేసావు? ఒక్క మాట ముందు చెప్పాల్సింది, మేమందరం కలిసి నిన్ను ప్రేమించిన వ్యక్తికిచ్చే పెళ్లి జరిపించేవాళ్ళం, ఇలాంటి గొడవలేవి ఉండేవి కాదు అని చెప్పి పార్వతి మాట్లాడుతూ ఉంటే ఇక రాజేంద్ర పార్వతి ఇక జరిగిన గతాన్ని తవ్వకోవడం మానేసి జరగవలసిన దాని గురించి చూడు అని అంటూ ఉంటే దానికి పల్లవి, అత్తయ్య ఈరోజు సాయంత్రమే పంతులు గారు మన ప్రణతిని అలాగే భరత్ని పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా చెయ్యమన్నారు, మర్చిపోయినట్టున్నారు అని అంటుంటే ఒక్కసారిగా ప్రణతికి దిమ్మ తిరిగిపోతుంది. అవని వైపు చూస్తుంది. అవనికి ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారు పడుతుంది. ఇక భరత్ అయితే, అక్క ఏంటక్క ఇదంతా, ప్రణతికి నాకు పెళ్లి చేయడం ఏంటి అని అంటూ ఉంటే, చూడు భరత్, వాళ్ళకి నిజం తెలియదు కదా, నిజంగానే నువ్వు ప్రణతి ప్రేమించుకుంటున్నారు అనుకుంటున్నారు, అందుకే మీ ఇద్దరికి మరొకసారి పెళ్లి చేసి చేసి వాళ్ళు ఆ పెళ్లిని చూసి సంతోషపడాలి అనుకుంటున్నారు అని అంటుంటే, అక్క ఇప్పటికైనా అందరికీ నిజం చెప్పేస్తే మంచిది అని అంటూ ఉంటే, చూడు భరత్, ఇప్పుడు కనుక అందరికీ నిజం చెప్పేస్తే ఎంతవరకు అందరం కలుసుంటామని సంతోషపడుతున్నా వాళ్ళ మనసు మరింత కృంగిపోతుంది. తన కూతుర్ని తల్లిని చేసి ప్రేమించిన వాడు వదిలి వెళ్ళిపోయాడని తెలిస్తే మా మావయ్య గారు ఏమైపోతారో.
చూడు, ఇంకా మీ ఇద్దరికి పెట్టిన పెళ్లి ముహూర్తం రెండు రోజులుంది. ఈ రెండు రోజుల్లో ఎట్లా అయినా సరే ఆ ప్రశాంత్ని వెతికి తీసుకొస్తాను. అంతవరకు ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పద్దు అని చెప్పి ఇంకా అవని అయితే భరత్తో చెబుతుంది. ఇంతలో రాజేంద్ర భరత్ ఇలా రా అని చెప్పి భరత్ని దగ్గరికి తీసుకుని, చూడు, నిన్ను ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా అవమానించాను. ప్రణతిని పెళ్లి చేసుకున్నావన్న కోపంతో అందరి ముందు గుడిలో కొట్టాను. అవేమీ మనసులో పెట్టుకోవద్దు, సరేనా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే భరత్ని క్షమాపణ అడుగుతాడు. భరత్ అయితే పర్వాలేదు పర్వాలేదు మావయ్య గారు, మీరే కదా అని చెప్పి ఇక భరత్ కూడా రాజేంద్రకి నచ్చ చెప్తాడు. కానీ ప్రణతి, అమ్మా అది కాదమ్మా, మీ అందరికీ నేను ఒక నిజాన్ని చెప్పాలి అని అంటుంటే ఇక పల్లవి, చూడు ప్రణతి, నువ్వు ఎట్లాంటి నిజం చెప్పక్కర్లేదు, మా అందరికీ అన్నీ తెలుసు. నువ్వు కడుపుతో ఉన్నావన్న సంగతే కదా నువ్వు మాకు చెప్పాలి అనుకుంటున్నావు అని అంటుంటే అది కాదు అని ఇక ప్రణతి చెప్పబోతుంటే, చూడు ప్రణతి, నువ్విక ఏది చెప్పద్దు, నీ విషయంలో అన్నీ మాకు తెలిసాయి, అందుకే మేమందరం కలిసి ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నాం. నువ్వేం కంగారు పడకు, నీకేమైపోతుందా, నువ్వెలా ఉంటావా అని మీ అన్నయ్యలు అలాగే మావయ్య గారు అత్తయ్య మేమందరం ఎంతగానో అల్లాడిపోతున్నాం. ఇక నువ్వు మా దగ్గరకు వచ్చేసావు, అదే మాకు సంతోషం అని చెప్పి ఇక పల్లవి అయితే ఎనలేని ప్రేమని ప్రణతి మీద చూపించేస్తుంది. అవనికైతే పల్లవి మీద అనుమానం మొదలవుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సాయంత్రం ప్రణతిని అలాగే భరత్ని పెళ్లి కొడుకుని చేయడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతుంటాయి. ఇంతలో పార్వతి పల్లవి దగ్గరికెళ్ళి, ఏంటి పల్లవి ఇదంతా, ఆ అవనిని ఇంట్లో తీసుకొచ్చి పెట్టమన్నావు, అలాగే ప్రణతికి భరత్కి మరొకసారి పెళ్లి చేద్దామన్నావు, ఇష్టం లేకపోయినా వీటన్నింటికీ ఒప్పుకున్నాను. ఇక ఆ అవని తిరిగి మళ్ళీ ఇదే ఇంట్లో ఉంటే నాకు మనశ్శాంతిగా ఉండట్లేదు. అది ఇంట్లో తిరుగుతున్న ప్రతిసారి మళ్ళీ ఎవరికి ఎట్లాంటి ఆపద కలుగుతుందా, ఎట్లాంటి ప్రమాదం జరుగుతుందా అని నాకు భయంగా ఉంది. చూడండి అత్తయ్య, మీరేం కంగారు పడకండి. ఆ అవని ఎట్లాంటిదో, తను ఎట్లాంటి మనస్తత్వం కలదో అందరికీ అందరికీ తెలిసేలా చేస్తాను. అంతవరకు కాస్త ఓపిక పట్టండి అని చెప్పి ఇక పల్లవి పార్వతి పార్వతికి నచ్చ చెప్పి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇంతలో చక్రధర్ అయితే పల్లవికి కాల్ చేస్తాడు. పల్లవి, డాడేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నారు అని చెప్పి ఇంకా పల్లవి కాల్ లిఫ్ట్ చేసి, డాడ్ ఇప్పుడు ఎందుకు కాల్ చేశారు, నేనే మీకు చేస్తా అని చెప్పాను కదా అని అంటుంటే, బేబీ, నువ్వు నాకు చేసేదాకా ఎదురు చూస్తే మన కొంపలు అంటుకునేలా ఉన్నాయి. నువ్వు ఆ అవనిని శాశ్వతంగా ఇంటికి దూరం చేయాలని చాలా పెద్ద స్కెచ్ వేశానని తెగ సంబరపడిపోతున్నావు. కానీ మన చేతిలోంచి ఆ ప్రశాంత్ గాడు తప్పించుకున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు డాడ్? ప్రశాంత్ తప్పించుకోవడం ఏంటి? మీకు ఎన్నిసార్లు చెప్పాను వాణ్ణి జాగ్రత్తగా చూసుకోమని అని అంటుంటే, చూడు బేబీ, నేను కూడా వాణ్ణి జాగ్రత్తగానే చూసుకుంటున్నాను. కానీ వాణ్ణి కాపలా కాసే ఎదవలున్నారు కదా, బిర్యానీలు తిని తాగి పడుకున్నారు. వాడేమో వీళ్ళ నుంచి తప్పించుకుని పారిపోయాడు. నాకు తెలిసి వాడు నేరుగా ప్రణతి కోసం అక్కడికే వస్తాడు అని చెప్పడంతో, డాడ్ వాడిక్కడికి రావడానికి వీల్లేదు, వాడు ఎప్పుడు రావాలో నాకు నేను చెప్తాను, అంతవరకు వాడిక్కడికి రాకుండా ఎలాగో ఒకలా నువ్వు ఆపాలి, త్వరగా త్వరగా మన మనుషులతో చెప్పి వాణ్ణి పట్టుకోమని చెప్పు అని చెప్పడంతో ఇంకా చక్రధర్, ఆల్రెడీ నేను అదే పనిలో ఉన్నాను, కాకపోతే ముందుగా నువ్వు జాగ్రత్త పడ పడతావని చెప్తున్నాను అని చెప్పి ఇంకా చక్రధర్ కాల్ కాల్ కట్ చేస్తాడు. ఇక పల్లవి అయితే పరుగు పరుగున బయటకి వస్తుంది. బయట గేటు దగ్గర నుంచుని ఎక్కడ ప్రశాంత్ ఇంటికి వస్తాడేమో అని భయపడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో అవని, పల్లవి నువ్వేంటి ఇక్కడే ఉన్నావు? ఏమైంది? ఎవరన్నా వస్తా అన్నారా? లేకపోతే నీకు ఏదైనా పార్సిల్ రావాలా? పైగా కంగారు పడుతున్నావు అని అంటుంటే, అదేం లేదక్కా, అదేం లేదు, బాగా హెడేక్గా ఉంది, ట్యాబ్లెట్స్ని అమెజాన్లో బుక్ చేశాను, ఇదిగో వాడు తెస్తున్నానని కాల్ చేశాడు. ఎక్కువగా హెడేక్ ఉంది కదా, వాడెప్పుడు తెస్తే ఎప్పుడు వేసుకుందామా అని ఇక్కడే ఎదురు చూస్తున్నాను అని అంటుంటే, ఓ నీకు తలనొప్పిగా ఉందా? నా దగ్గర మెడిసిన్ ఉంది, ఎందుకు టాబ్లెట్స్ కోసం ఎదురు చూడటం, నేనిస్తాను అని అంటుంటే, పర్వాలేదక్కా, నేనిప్పుడు ప్రెగ్నెంట్ కదా, ఏది పడితే అది వేసుకోకూడదు, డాక్టర్ ఇచ్చిందే వేసుకోవాలి, అందుకే అదే తెప్పించుకున్నాను, నో ప్రాబ్లం, టాబ్లెట్ వచ్చాక వేసుకుంటాను, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి పల్లవి అయితే ఇక అవని నుంచి తప్పించుకోవడానికి ఒక అబద్ధాన్నైతే చెప్తుంది. కానీ తను చెప్పేటప్పుడు తడబాటు, అలాగే తన ఫేస్లో భయం, ఇదంతా గమనించిన అవని పల్లవి ఏదో చేస్తుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి అవని తన మనసులో అనుకుంటూ పల్లవి చూ చూస్తున్నట్టే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తను చూడకుండా దొంగ చాటుగా దాక్కుని పల్లవి ఏం చేస్తుందని చూస్తూ ఉంటుంది. ఇంతలో పల్లవికి చక్రధర్ కాల్ చేస్తాడు. బేబీ నువ్వేం టెన్షన్ పడకు, ఆ ప్రశాంత్ గాడు దొరికాడు, ఇక వీణ్ణి వదిలేదే లేదు అని అంటుంటే, డాడ్ వాణ్ణి ఎంతో ప్లాన్ చేసి ప్రణతి వాడి రూమ్కి వెళ్ళకముందే వాణ్ణి అక్కడి నుంచి మాయం చేశాను. అలాగే వాణ్ణి నా దారిలోకి తెచ్చుకోవడానికి ఎంతగానో ప్రయత్నించాను. కానీ వాడు డబ్బులకి లొంగలేదు. అలాగే పైగా మన గురించి అందరి ముందు బయటపెట్టి ప్రణతిని పెళ్లి చేసుకుంటానని పెద్ద మంగమ్మ శబ్దాలు చేశాడు. అట్లాంటి వాణ్ణి అస్సలు వదిలిపెట్టద్దు. ఇక్కడ ప్రణతిని భరత్తో పెళ్లి జరిగే వరకు నువ్వు ఆ ప్రశాంత్ గాడిని వదిలిపెట్టద్దు అని అంటుంటే, బేబీ ఏం మాట్లాడుతున్నావు? భరత్కి ప్రశాంత్ ప్రణతికి పెళ్ళా అని అడగడంతో, అవును డాడ్, నీకు జరిగిన దాని గురించి చెప్పలేదు కదా. ప్రణతి పెళ్ళి ఆగిపోవడానికి ఆగిపోవడానికి కారణం ప్రణతి పీటల మీద నుంచి వెళ్ళిపోవడం కాదు. తను పీటల మీద నుంచి వెళ్ళిపోయినా వెతికి తీసుకొచ్చే టాలెంట్ అవనిలో ఉంది. కానీ తను కడుపుతో ఉన్న సంగతి తెలుసుకుని తన తమ్ముడితో పెళ్లి జరిగినట్టు నాటకాలాడుతుంది. ఇప్పుడు ఆ నాటకాలన్నీ బయటపడతాయి. భరత్ గాడు కడుపుతో ఉన్న దాన్ని ఎట్లా పెళ్లి చేసుకుంటాడు? ఒకవేళ అక్క కోసం తల వంచిన ప్రణతి వాడితో తాళి కట్టించుకోవడానికి పొరపాటున కూడా ఒప్పుకోదు. అప్పుడే అప్పుడే అసలు కథ మొదలవుతుంది. ఈ పల్లవి అప్పుడే ఎంటర్ అవుతుంది. ప్రణతి విషయంలో అవని చేసిన కుట్రలన్నింటినీ కూడా అందరి ముందు బయట పెడతాను. అవి అందరి దృష్టిలో కుట్రలు, కానీ నా దృష్టిలో తన జీవితాన్ని నిలబెట్టడానికి అవని చేసిన ప్రయత్నం, ఆ ప్రయత్నాన్ని కుట్రగా మారుస్తాను. ప్రణతి జీవితాన్ని నాశనం చేయడానికి అవని వేసిన పన్నాగం అని చెప్తాను. తరువాత అవనిని ఇంట్లో అందరూ బావగారితో సహా అసహ్యించుకుంటారు. ఇక జీవితంలో తన మోహం చూడరు, తనని ఇంటి గడప కూడా ఎక్కనివ్వరు. ఇక ప్రణతి పెళ్లి కాకముందే తల్లయింది. అలాగే ఆ కడుపులో బిడ్డకి తండ్రెవరో తెలియక అనుక్షణం గుండె పగిలేలా ఏడుస్తుంది. కూతురి జీవితాన్ని తలుచుకుని మా మావయ్య హార్ట్అటాక్ రావచ్చు, లేకపోతే ఏకంగా పైకే పోవచ్చు. ఇవన్నీ ఇవన్నీ జరుగుతుంటే మన కుటుంబాన్ని వాళ్ళు ఎంతలా ఇబ్బంది పెట్టారో తెలుస్తుంది అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటే చక్రధర్, బేబీ నువ్వు చెప్పినవన్నీ చాలా బాగున్నాయి.
నేను ఈ ప్రశాంత్ గాడిని అసలు తప్పించుకోవడానికి వీలు లేకుండా కట్టి పడేస్తాను అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే కాల్ కట్ చేస్తాడు. కానీ మీనాక్షిని భరత్ని గుర్తు చేసుకుని వీళ్ళిద్దరికీ నేను చాలా గట్టి వార్నింగే ఇచ్చాను, ఈ ఊరు వదిలి దూరంగా వెళ్ళిపోమని. ప్రేమించిన పాపానికి దాన్ని చంపడానికి నా మనసు మొదటిసారిగా అంగీకరించలేదు. భయపెట్టి బెదిరించి దూరంగా వెళ్ళిపోమని చెప్పాను. కానీ వీడు నా వార్నింగులకి ఏమాత్రం భయపడలేదు. పైగా నా కళ్ళ ముందే తిరుగుతూ ఏకంగా వాళ్ళక్క దగ్గర వెళ్ళి చేరుకున్నాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవుతున్నాడు. వాణ్ణి అలాగే వాళ్ళక్కని కుటుంబం మొత్తం అసహించుకుని వెళ్ళగొట్టేలా చేస్తాను అని చెప్పి ఇక చక్రధర్ అనుకుంటాడు. ఇదంతా ఇలా ఉండగా ఇంకా అవని అయితే పల్లవి మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఇదంతా చేస్తుంది పల్లవినా? ప్రశాంత్ని దాచిపెట్టి ప్రణతిని ప్రణతి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుందా? ఎలా అయినా సరే పల్లవికి బుద్ధి చెప్పాలి. ప్రశాంత్ని వెతికి తీసుకొస్తాను, ప్రణతికి ప్రశాంత్కి పెళ్లి జరిపిస్తాను. పల్లవి చేస్తుంది తప్పని తనకు అర్థమయ్యేలా చెప్తాను అని చెప్పి అవని అనుకుంటుంది. రానున్న ఎపిసోడ్స్లో అవని అనుకున్నట్టు పల్లవికి బుద్ధి చెప్తుందా, అలాగే ప్రశాంత్ని పట్టుకుని వెతికి తీసుకొస్తుందా, ఇక ప్రణతి ప్రశాంత్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends.